హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు నేను ఒక పిండి అండి, అంటే చర్మానికి పెట్టుకునేటువంటి సున్ని పిండికి సంబంధించి ఒకటి చెప్తానండి. ఇది పసుపు అండి. పసుపు మేము మిల్లుకు వేయించినాం అనమాట. మాకు ఇంట్లో పిండి మిల్లు ఉందని చెప్పాను కదా, పసుపు పట్టినాము. పసుపు పట్టిన తర్వాత ఏమైందంటే కాస్తిన్ని ఇవి మెంతులు అండి. అంటే మా వారు మెంతుపిండి తాగుతారండి, చాయ్లో కానీ పర్లలో కానీ వేసుకొని తాగుతారనమాట. అందుకని పసుపు పట్టిన తర్వాత కొంచెం దులిపినాక మెంతులు పట్టిండి. ఒక హాఫ్ కేజీ వరకు పట్టినామండి మెంతులు. ఇదండి ఇదండి మెంతుపిండి. ఇది హాఫ్ కేజీ అంటే కేజీ పట్టించారు ఏమో అండి, నాకు అంత ఐడియా లేదు. ఇదైతే చాలా పెద్ద డబ్బానే చూడండి డబ్బా. ఇది పుట్నాలనే లేబుల్ ఉంది కదా, అంటే మామూలుగా ఈ డబ్బా ఖాళీ అయితే ఇంట్లో పోసినాం అనమాట. ఇది మెంతిపిండి, సొంత మెంతిపిండి అనమాట. పసుపు ఫస్ట్ పసుపు పట్టినాం కదా, తర్వాత మళ్ళీ మెంతిపిండి పట్టేసరికి కొంచెం లైట్గా పచ్చగా వచ్చింది. ఏం కాదు తాగడానికే కదా అని మేము అట్లా పట్టినా అనమాట. ఆ తర్వాత ఏమైందంటే పసుపు తర్వాత మెంతిపిండి తర్వాత శనగపప్పు పట్టించిండానండి. శనగపప్పు ఏమైందంటే మా వారికి ఏంటంటే ఒకరోజు బజ్జీలు కావాలన్న అడిగిర్రండి. మిరపకాయ బజ్జీలు చేయమంటే సరేలేండి మరి శనగపప్పు పట్టించుకురండి అంటే శనగపప్పు పట్టించుకొచ్చినామండి. పట్టుకొచ్చిండు. శనగపప్పు పట్టుకొస్తే ఇది శనగపిండి అండి. ఇది ఇది శనగపిండి అనమాట. అయితే ఏమైందంటే ఈ శనగపిండితోటి మిరపకాయ బజ్జీలు వేస్తే చేదు ఉన్నాయండి. చేదు ఉన్నాయి. అదే రోజు మా ఇంటికి మా ఆడపడుచులు వచ్చారనమాట, మా ఇద్దరు ఆడబిడ్డలు వచ్చారు. ముందే చెప్పేసినాం ఈ బజ్జీలు మాత్రం చేదుగా వచ్చినాయి అని చెప్పేసినాం. ఇక వాళ్ళ పాపం ఏమనుకోరో తినలేదండి. సపోటా పండ్లు ఉండగా తినలేరు అనమాట, కానీ బజ్జీలు తినలేదు. ఇదండి పరిస్థితి. ఆ తర్వాత ఏమైందంటే ఇక ఇట్లా చేదు వస్తుంది కదా అని అంత మిషన్ అంతా కొంచెం శుభ్రం చేసినామండి. జాలి అంతా తీసేసి కడిగేసినాము. అంటే లాస్ట్కి ఇది దులిపితే అడుగున వచ్చేసింది అనమాట. ఇది ఇది అడుగున అంటే సైడ్లకు ఉంటుంది కదండి, ఇది వచ్చేసింది అనమాట. ఈ పౌడరు పౌడర్ వచ్చేసిందండి. ఈ పౌడర్ తోటి నేనేం చేసిన అంటే ఈ పౌడర్కి ఇంకొంచెం ఇంట్లో మనం అమ్మవారికి పెట్టుకున్న అవి పసుపు ఉంటాయి కండి, పసుపు గణపతి తర్వాత గౌరీదేవి ఉంటుంది కదా, అవి ముఖాన్ని పెట్టుకొని స్నానం చేసేటప్పుడు అవి ముఖాన్ని పెట్టుకొని ఇవి శరీరాన్ని పెట్టుకున్నాండి. ఈరోజు స్నానం చేసిన, స్నానం చేస్తే ఏముంది, స్మూత్గా జారిపోతుంది అనమాట. చర్మం ఎట్లా అంటే మంచి మాయిశ్చరైజర్గా అయిందండి. ఇది చూడండి, శరీరం మంచిగా ఏదో క్రీమ్ ఇట్లా క్రీమ్ రుద్దినట్టుగా అయింది. పొడి చర్మం వాళ్ళకైతే ఇది మంచిగా పనిచేస్తుందండి. దీంట్లో ఏమైందంటే ఇప్పుడు పసుపు ఫస్ట్ ఫస్ట్ పసుపు పెట్టినాం కదా, ఆ పసుపు కొంత కలిసి వచ్చింది, తర్వాత మెంతులది కొంత కలిసింది, తర్వాత శనగపిండి అనమాట. శనగపప్పు పోసినాం కదా, ఇవన్నీ కలిసింది. ఇదంతా సైడ్లో పట్టేసింది మిషన్కి. అది దులిపి పెట్టినాం అనమాట. దులిపితే దీంతో స్నానం చేసిన నేను. అయితే చాలా బాగా వచ్చిందండి ఇది. ఇది కనుక ఒంటికి పెట్టుకుంటే మంచిగా అనిపించింది. దీంట్లో ఇంకొంచెం మీరు ఏం చేస్తారంటే, ఇవి ఉలువలు ఉన్నాయి కదండి, ఈ ఉలువలు, ఈ నల్ల ఉలువలు ఉన్నాయి ప్రజెంట్ మా ఇంట్లో అయితే, ఎర్ర కూడా ఉన్నట్టున్నాయి చూడాలి. ఈ ఉలువలు కూడా కొంచెం మనం మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని ఈ పౌడర్లో ఈ పౌడర్లో కలుపుకొని కనుక స్నానాన్ని పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అంటే ఇది పూర్వం సున్నపిండి సున్నిపిండి అంటారు కదా, అది ఇదే అండి. సున్నిపిండిలో కూడా మనము కొంచెం పెసర్లు, కాస్త ఇవి ఏంటి శనగలు, తర్వాత కొంచెం బియ్యం, కొంచెం లైట్గా పసుపు, అంటే పసుపు ఉండలుగా ముక్కలుగా కట్ చేసి కొడతాం అనమాట. కొట్టి అవి తర్వాత ఇవి వేస్తామన్నమాట. ఈ ఉలువలు వేసి పట్టుకుంటాం, పట్టిస్తాం. కొంచెం బరకగా పట్టుకొని స్నానానికి ఉపయోగించే వాళ్ళు అనమాట. ఇప్పుడు అదేలాగా అనిపించిందండి నాకు. ఇదైతే చాలా రుద్దుకుంటుంటే స్మూత్గా అట్లా బాగా అనిపించింది. మీకు కూడా ఏమన్నా ఇలాంటి పిండి ఏమైనా చేసుకోవాలనిపిస్తే కొంచెం పిండి పట్టేటప్పుడు సున్నపిండిలాగా చేసుకోండి, బాగా వస్తుందండి. మీకు ఎందుకో చెప్పాలనిపించిందండి. అంతే అండి, ఈరోజు ఇంకేం లేదు వీడియో. ఓకే అండి, thank you అండి, అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలు.